అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర దీపాన్ని తయారు చేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా పిండిని వేసి అందులోనే కొద్దిగా నీళ్లు పోసుకుంటూ గట్టిగా ముద్దలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ముద్దని చపాతీ కర్ర సహాయంతో చపాతీలాగా ఒత్తుకోవాలి. ఆ తరువాత మన ఇంట్లో ఉన్న ఏదో ఒక క్యాప్ సహాయంతో ఇలా రౌండ్స్ని ఒత్తుకుని పెట్టుకోవాలి. ఆ తరువాత ఒక బాక్స్ను తీసుకొని, బాక్స్ను కానీ బౌల్ను కానీ ఏదైనా మీ ఇంట్లో ఏది ఉంటే అది తీసుకొని ఇలా అమర్చుకుంటూ పేర్చుకుంటూ వెళ్ళాలి. నేను వీడియోలో చూపించే విధంగా ఇలా హాఫ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా హాఫ్ బయటికి హాఫ్ లోపలికి ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా ఈక్వల్గా పేర్చుకుంటూ వెళ్ళాలి. ఆ తరువాత ఇలా చపాతీ చిన్న చపాతీలాగా చేసుకుని మధ్యలో పెట్టుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇలా వచ్చిన దాన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని మధ్యలో ఒక చిన్న బౌల్ లాగా చేసుకోవాలి. ఇలా బౌల్ లాగా చేసుకున్న దానిలో ముందుగా నానబెట్టిన ఒత్తులను వేసి ఆ దీపానికి కొద్దిగా కుంకుమ పసుపు అలంకరించుకుంటే ఎంతో మనకు చక్కగా రెడీ అయిపోతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర దీపం రెడీ అయింది. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇలా మనం ప్రతి శుక్రవారం శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం కానీ వరలక్ష్మి వ్రతం రోజు కానీ ఇలా చేస్తే ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ మనపై మన కుటుంబంపై ఉంటాయి. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఆ అమ్మవారి కటాక్షాన్ని, ఆ అమ్మవారి ఆశీస్సులను కటాక్షాలను మీరు కూడా పొందాలని ఆశిస్తున్నాను. Thanks for watching.